చాలా తక్కువ ఖర్చుతోటి ఎటువంటి వస్తువులు బయట నుండి తీసుకురాకుండా బయట వేస్ట్గా పడేసే వస్తువులతోటి చాలా సింపుల్గా అందంగా వినాయకుని డెకరేషన్ చాలా తక్కువ టైంలో ఎలా చేసుకోవచ్చు ఈ వీడియోలో చూపిస్తున్నా చూడండి. Welcome to Vijaya videos. నా దగ్గర ఉన్న కలర్ఫుల్ శారీ ఒకటైతే తీసుకున్నా, మీ ఇష్టం, మీ దగ్గర ఉన్న ఇది ఏదైనా తీసుకోవచ్చు. ఇలా వేసుకొని నెట్ కలర్ చున్నీలు మీ ఇష్టం అండి, ఏ కలర్ చున్నీలైనా ఎన్నైనా తీసుకోవచ్చు. నా దగ్గర ఉన్న కలర్ చున్నీలు అయితే ఇలా తీసుకున్న, నెట్ అయితే కొంచెం లుక్ బాగుంటుంది, లేదంటే నార్మల్ చున్నీలైనా తీసుకోవచ్చు. ఒక సైడ్ ఇలా మూడు వేసుకుని ఇంకొక సైడ్ కలర్స్ శారీలో ఉన్నాయి కాబట్టి ఒకటే నెట్ కలర్ వేస్తున్నా. ఇలా వేసిన అడ్జస్ట్ చేసుకుని చూసుకొని వాటిని సెట్ చేసుకోవాలి. ఇలా వేస్తే లుక్ బాగుంటుంది. ఇదేనే కదండి చెప్పాను కదా, మీ దగ్గర ఏ ఉంటే ఆ కలర్ చున్నీలతోటి కానీ లేదంటే క్లాతులతోటి బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా మల్టీ కలర్స్, అవైనా వేసుకోవచ్చు. వాటిని వేసుకుని ఇలా కట్టండి. నా దగ్గర పూసల మాల ఉంటే దాంతో కట్టున్న లుక్ బాగుంటుందండి. లేదంటే రబ్బర్ బ్యాండ్ కట్టేసి దానికి ఒక ఫ్లవర్ పెట్టిన లుక్ చూడడానికి చాలా బాగా అనిపిస్తుంది. లేదంటే పాత వాచీలు ఏవైనా కట్టేసుకోవచ్చు. ఇలా కట్టేసుకున్నాక నేను ఇలా పూలమాలతోటి డెకరేషన్ చేస్తున్నా. మీరు ఇదే ప్లేస్లో రియల్ బంతి పూల మాల కూడా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా ప్లాస్టిక్ పూలతోటి ఎక్కువ కూడా రెండు మూడు సార్లు ఇలా మాలలాగా పెట్టేసిన ఇంకా లుక్ చాలా బాగుంటుంది. లేదంటే చిన్న చిన్న లైట్స్ ఉంటాయి అవి పెట్టొచ్చు, లేకపోతే తీ తీగలు ఆకుల్లాగా ప్లాస్టిక్ వస్తాయి కదా అవి పెట్టుకోవచ్చు, లేదంటే రియల్ తీగ ఫ్లవర్స్ ఏమన్నా ఉంటే అవి పెట్టుకోవచ్చు. ఏవైనా మీ ఇష్టం అండి, మీ క్రియేటివ్ని బట్టి ఇలా డెకరేషన్ చేసుకోండి. చూడండి చాలా సింపుల్గా తక్కువ టైంలోనే చాలా అందంగా బ్యాక్గ్రౌండ్ డిజైన్ అయితే వచ్చేసింది. ఇప్పుడు గణేష్ని పెట్టడానికి ఒక పీట పెట్టేసిన దాని మీద కూడా ఒక కలర్ చున్నీ వేసేసుకుని ఇంకా చిన్న పీట అయితే ఇంకొకటి పెట్టేసిన. బ్యాక్గ్రౌండ్ వెనుక ఉండేదానికోసం వినాయకుడికి కిరీటం లాగా పెట్టడానికి ఇలా ఒక అట్ట ముక్క తీసుకుని రౌండ్గా కట్ చేసుకున్న దానికి మీరు కావాలంటే ఇలా క్లాత్ పెట్టుకోవచ్చు, లేదంటే పెయింటింగ్ వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. ఎలా అయినా పెట్టేసుకుని ఇలా కవర్ చేయాలి నీట్గా, అంతా కనిపించకుండా ఇలా చుట్టేసుకుని ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసుకున్నాం అనుకో మళ్ళీ రీయూజ్ కూడా చేసుకోవచ్చు. ఇలా ఒక కలర్ పేపర్ తీసుకుని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. మధ్యలో రెండు రెక్కలు ఊడిపోకుండా ఉండడం కోసం గమ్ముతోటి ఇలా స్టిక్ చేసుకుంటే బాగుంటుంది. చెప్పాను కదా కలపాకం కిరీటం దగ్గర పైన ఉండే విధంగా ఇలా అయితే చేస్తున్నాను. పేపర్ కూడా టూ రూపీస్ ఉంటుందండి. నేను ఏవి బయట ప్రత్యేకించి కొనలే, చెప్పాను కదా, అన్ని ఇంట్లో ఉండే వాటితోటి సింపుల్గా ఇలా అయితే డెకరేషన్ చేస్తున్నాను. ఆ క్లాత్కి ఇది అంటించేసేయాలి గమ్ముతో కానీ లేదంటే డబల్ టేప్ తోటి కానీ మీ ఇష్టం ఏ విధంగా అయినా పెట్టేసుకొని స్టిక్ చేసుకోండి. గమ్ అయితే ఒక రెండు నిమిషాలు టైం పట్టుద్ది, డబల్ టేప్ అయితే ఫాస్ట్గా అంటించేసుకోవచ్చు. ఈ విధంగా పెట్టేసుకున్నా. ఇప్పుడు నా దగ్గర ఉన్న చిన్న వినాయకుడిని అయితే పెడుతున్నా. మీరు ఇదే ప్లేస్లో మట్టి వినాయకుడిని కానీ లేదంటే మీరు పూజించి ఏ వినాయకుడిని పెట్టేసిన మనకు ఆ తలపాకం కరెక్ట్గా సరిపోతుందండి. చిన్నది కాబట్టి కొంచెం ఈ విధంగా కనిపిస్తుంది.
పిల్లలు అట్టలు వేసుకుంటారు కదండి నోట్ బుక్స్కి, అవి అయిపోయినాక అడుగున ఉండేవి. ఇలాంటి స్టిక్స్ అయితే రెండు తీసుకున్నా. ఈ విధంగా సైడ్ లాగైనా పెట్టుకోవచ్చు, ఏ విధంగా అయినా క్రియేట్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే వాటిని అలాగైనా పెట్టేసుకోవచ్చు, లేదంటే లుక్ ఇంకొంచెం బాగుండడం కోసం పెయింటింగ్ అయినా వేసుకోవచ్చు, లేదంటే కలర్ పేపర్ అయినా స్టిక్ చేసుకోవచ్చు, లేదంటే క్లాత్ని ఇలా నీట్గా చుట్టేసుకున్నాం అనుకో బాగుంటుంది. నేనైతే క్లాత్ని ఇలా చుట్టేసుకుంటున్నా. మీకు నచ్చిన కలర్ క్లాత్ చుట్టుకోవచ్చు, మళ్ళీ దీన్ని రీయూజ్ కూడా చేసుకోవచ్చు, ఎలాగైనా వాడుకోవచ్చు. నేను ఇలా చివరిగా ఇలా పెట్టేసి ఎక్కడ అది కలర్ కనిపించకుండా ఆ క్లాత్ ఊడిపోకుండా గమ్ముతైనా స్టిక్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా పిన్ పెట్టేసుకున్నాం అనుకో అసలు ఊడిపోదు. ఒక్కొక్కసారి ఒక్కొక్క క్లాత్ కూడా పెట్టేసుకోవచ్చు. ఇలా రెండు స్టిక్ని ఈ విధంగా రెడీ చేసుకున్న. ఫస్ట్ చూపించినట్టు వినాయకుడికి ఆసనం లాగా ఈ విధంగా అయినా పెట్టేసుకోవచ్చు, లేదంటే మీ ఇష్టం ఎలా అయినా క్రియేట్ చేసుకోవచ్చు. నాకు ఇలా పెట్టిన లుక్ చాలా బాగా అనిపించింది. కానీ నేను ఇలా పెట్టడం కంటే కూడా దానికి చెట్టులాగా పెడితే బాగుంటది అనిపించింది. ముందుగా చూపించిన కలర్ పేపర్ని ఈ విధంగా లీప్స్ లాగా కట్ చేసుకుని అందులో పెట్టుకున్నా. నేను చిన్న పేపర్ తీసుకున్నా కాబట్టి ఈ విధంగా కనిపిస్తుంది. అదే పెద్ద పేపర్ తీసుకుంటే లీప్స్ పెద్దగుండి అరటి చెట్టులాగా లుక్ బాగా అనిపిస్తుంది. నాకు మరి చాలా చిన్నగా అనిపించింది. నేను అందులోనే వినాయకుడికి ఎంతో ఇష్టమైన గన్నేరు రియల్ ఫ్లవర్స్ బంచ్ అయితే తెచ్చి ఇలా పెట్టేసిన, దాన్ని చూడడానికి బాగుంటదని ఒక ప్లాస్టిక్ గ్లాసెస్ లో బియ్యం పెట్టేసి ఇలా నిలబెట్టేసిన. ఆ బియ్యం గ్లాస్ కూడా ప్లెయిన్ గా కనిపించకూడదని దానికి కూడా ఈ విధంగా ఫ్లవర్స్ తోటి గన్నేరు లీవ్స్ తోటి డెకరేషన్ చేసిన. ఇదే ప్లేస్ లో మీరు రియల్ ఫ్లవర్స్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఆ గ్లాస్ కి కలర్ పేపర్ అయినా స్టిక్ చేసుకోవచ్చు. కానీ ఇలా పెట్టిన గ్లాస్ అయితే కనిపించట్లేదు. పీట ఇంకొంచెం అందంగా కనిపించడం కోసం బంతి పూల మాల అయితే ఇలా పెట్టేసుకుంటున్నాను. అసలు మీరు చామంతి గులాబీ పూలు ఇలానే పెట్టేసుకున్న లుక్ అయితే చాలా బాగుంటుంది. చెప్పాను కదా, మీ క్రియేట్ని బట్టి ఎలాగైనా డెకరేషన్ చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే సింపుల్గా తక్కువ టైంలో డెకరేషన్ అయితే అయిపోతుంది. వినాయకుడికి కూడా నేను పూలతోటి ఇలా అలంకరిస్తున్నాను. డెకరేషన్ పర్పస్ కోసం అయితే ప్లాస్టిక్ పూలు వాడొచ్చు. పూజలో మటుకు ప్లాస్టిక్ పూలు వాడకుండా రియల్ పూలతోటి పూజ చేసుకోండి, బాగుంటుంది. అలాగే దీపం పెట్టడానికి నేనైతే చూపించడానికి ఇలా మట్టి దీపాలు అయితే పెట్టి చూపిస్తున్నాను. రెండు మట్టి ప్రమిదలు పెట్టుకొని ఆయిల్ వేసుకుని దీపం అయితే వెలిగిస్తున్నా. నేను వీడియో కోసం చేస్తున్నాను కాబట్టి డైరెక్ట్ అగ్గిపుల్లతోటే వెలిగిస్తున్నా. మీరు పూజ చేసేటప్పుడైతే అగరబత్తితో కానీ లేదంటే ఏకహారతితో కానీ దీపం వెలిగించండి. వినాయకుడికి ప్రసాదంగా ఇలా పండ్లు కూడా పెడుతున్నాను. ఆయనకి ఎంతో ఇష్టమైన ప్రసాదాలు పాల తాలకల పాయసము, ఒకే పిండితోటి ఐదు రకాల కుడుములు ఎలా చేయాలో ఆల్రెడీ వీడియో చేసి పెట్టినండి. దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అలాగే ఏవి పెట్టినా పెట్టకపోయినా వినాయకుడికి ఎంతో ఇష్టమైన గరికను మటుకు ఖచ్చితంగా కొంచెమైనా సమర్పించాలి. ఆ గరికను కూడా ఈ విధంగా నేనైతే పెట్టేసుకుంటున్నాను. ముఖ్యంగా వినాయకుడి పూజలో సమర్పించాల్సిన ఇరవై ఒకటి పత్రాలు ఏంటి అని రియల్గా వీడియో తీసి పెట్టినండి. దాని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తే మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అలాగే కింద నా దగ్గరున్న ఇలా ప్లాస్టిక్ ఫ్లవర్ కుండీలను అయితే పెడుతున్నాను. ఇదే ప్లేస్లో మీరు రియల్ ఫ్లవర్స్ బంతులు పెట్టొచ్చు, లేదంటే రియల్ ప్లాంట్స్ కుండీలైనా పెట్టొచ్చు. చిన్న చిన్న ప్లాంట్స్ కుండీలు అయితే చూడడానికి లుక్ చాలా బాగుంటుంది, చాలా రియాలిటీగా కూడా కనిపిస్తుంటుంది. నేను చాలా తక్కువ టైంలో సింపుల్గా అన్ని ఇంట్లో ఉన్న వస్తువులతోటి ఇలా వినాయకుని డెకరేషన్ అయితే చేసినాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్స్ పెట్టండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఒక చిన్న విన్నపము, మండపాలలో ఎలాగో పెద్ద పెద్ద వినాయకులు ప్యారిస్ ఆఫ్ ప్లాస్టిక్ వినాయకుడిని పెడుతుంటారు. కానీ మనం ఇంట్లో పూజించే వినాయకుడినైనా మట్టి వినాయకుడిని పెట్టి పూజిస్తే అది పర్యావరణానికి చాలా మంచిది. మనకు మనమే మేలు చేసుకున్న వాళ్ళం అవుతాము. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని యాక్టివేషన్ చేసుకుని నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. Thank you watching for this video.